మీడియా మిత్రులందరికీ నమస్తే. ఈరోజు ధర్పల్లి గ్రామంలో గత కొన్ని సంవత్సరాల నుంచి ప్లాట్లు కబ్జా గురవుతా ఉన్నాయి. రెండు వేల ఆరులో ఇచ్చినటువంటి పట్టా భూమిని వాళ్ళ పరిస్థితి బాగాలేక వాళ్ళు ఇల్లు నిర్మించుకోలేని స్థితిలో ఉండడం వల్ల అక్కడికి పోలేక ఆ ఇల్లు నిర్మించుకోకపోతే కొద్దిమంది కబ్జాదారులు ఆ భూమిని ఒకరి నుంచి ఒకరికి వాళ్ళే అమ్ముకొని ఇలా లక్షల రూపాయలు అర్జిస్తా ఉన్నారు. అసలు పట్టదారులు ఆ భూమి దగ్గరికి పోయేసరికి ఈ భూమి మాయిదని దౌర్జన్యం చేస్తూ వాళ్ళ మీద దాడులకు పాల్పడతా ఉన్నారు. ఇది సరైన విధానం కాదు. ఎందుకంటే ఈ ధర్పల్లి విలేజ్ లో దాదాపు ఇద్దరు ఒరిజినల్ పట్టా కాగితాలు పట్టుకొని ఆఫీస్ చుట్టూ, ఎంఆర్ ఆఫీస్ చుట్టూ, ప్లస్ పోలీస్ స్టేషన్ చుట్టూ, గ్రామ పంచాయతీ చుట్టూ తిరుగుతున్నా ఎవరు పట్టించుకునే నాదులు ఇలా కరువయ్యారు. ఎందుకంటే ప్లాట్ నంబర్తో సహా ఉంది, ఒరిజినల్ సర్టిఫికెట్. ఈ ఇద్దరు వసంత, కమ్మరి జయ ఇద్దరు పట్టకాయలు పట్టుకొని చుట్టూ తిరిగినా ఎంఆర్ఓ కంప్లైంట్ చేసినా కనీసం పట్టించుకోవట్లేదు, సర్వే చేయించట్లేదు. ఆమె సరే నేను సర్వేతో సర్వే చేపిస్తాని మాట ఇచ్చి ఈ రోజు కూడా దాదాపు పదిహేను రోజులు అవుతున్నా కనీసం స్పందన లేదు ఎంఆర్ఓ దాంట్లో. మరి ఎవరు ఎవరి పట్ల పూర్తిగా అర్థమవుతా ఉంది. పేదల పక్షాన ఉన్నటువంటి ప్రభుత్వాలు అని చెప్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారు మరి ఈ అధికారులకు ఎందుకు ఆదేశాలు ఇవ్వట్లేదు, ఎందుకు స్పందించట్లేదు అనేది మేము ఎంఆర్ఓ గారిని, గవర్నమెంట్ స్పంది అడుగుతా ఉన్నాం. ఎందుకంటే ఈ ఇల్లు ఇలా ప్లాట్లకు పోతా ఉంటే అక్కడ ఒక నిర్మాణం చేసుకుందామని పోతా ఉంటే ఇద్దరు వ్యక్తులు వచ్చి భూక్య దేవదాసు, రాజేందరు వీళ్ళు వచ్చి దౌర్జన్యం వీళ్ళ మీద దౌర్జన్యం చేస్తూ ఇలా ప్లాట్ను కబ్జా చేసుకొని ఇలా పెత్తనం చేస్తా ఉన్నారు. మరి ఇక్కడ అంతా ఈ వ్యవస్థలో మరి న్యాయం జరగదా పేదవాళ్లకు అనేది మేము సీపీఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీగా నేను ప్రశ్నిస్తా ఉన్నాను. ఎందుకంటే పేదలకు ఇచ్చిన ప్లాట్లు పేదలకే దక్కాలి కానీ ఇలా వేరే ఊరికెళ్ళి వచ్చి ఇలా ప్లాట్ ఇక్కడ కబ్జా చేసుకొని ఏర్పాటు చేసుకొని కోర్టుల పేరు మీద, ఇలా సర్వేల పేరు మీద కాలయాపన చేస్తా ఉన్నారు తప్ప మరొకటి కాదు. ఎందుకంటే పేదలు ఆ రోజు కూటికి లేక, నివాసం లేక ప్రభుత్వం గుర్తించి ప్లాట్లు ఇచ్చి పట్ట కాగితాలు ఇచ్చి ఇచ్చినటువంటి పట్ట కాగితాలు ఇలా చెత్త కుప్పలకు కూడా పనికి రాకుండా చేస్తున్నటువంటి ప్రభుత్వము ఇలా చూస్తున్నామంటే మరి వీళ్ళకి ఎవరు న్యాయం చేయాలి అనేది మేము అడుగుతా ఉన్నాం. ఇకనైనా భూ కబ్జాదారులు మీ ఆగడాలు ఎక్కువ అవుతా ఉన్నాయి, దీన్ని అదుపులో పెట్టుకోండి. రేపు వీళ్ళంతా ఒకటి అయి మీ పైన దాడి చేసే రోజులు కూడా వస్తాయి, చాలా జాగ్రత్త. ఎందుకంటే ఓపిక నశించినప్పుడు, చట్టం మీద చట్టాలు న్యాయం చేయనప్పుడు ఒక ప్రతిఘటన పోరాటం కూడా చాలా అవుతుంది. అది మీరు గుర్తించుకోవాల్సిన అవసరం ఉందని గుర్తు చేస్తా ఉన్నాను. ఎందుకంటే మొన్న ప్రశాంత్ కూడా అన్యాయం జరిగింది. ఇలా కోర్టు చుట్టూ తిరిగినా డబ్బు పోగొట్టుకొని, ప్లాట్ పోగొట్టుకొని ఇలా ఇబ్బంది పడతా ఉన్నాడు. ఆ ప్రశాంత్కు న్యాయం జరగట్లేదు. ఇలా వీళ్ళు కూడా వచ్చి ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ, స్టేషన్ చుట్టూ తిరిగినా న్యాయం జరుగుతలేదు. కాబట్టి వీరికి న్యాయం కోసము వీళ్ళ ప్లాట్ల వీళ్ళను ఎంఆర్ఓ వెంటనే ఈ దీ భూ పట్ట మీద సర్వే చేయించి ఎవరి పట్టా ఉందో, ఎవరి సర్వే ఎవరి పట్ట ప్లాట్ఫామ్ ప్లాట్ నెంబర్ ఎంత ఉందో ఆ నెంబర్ ప్రకారం ఎవరి వరకు ఆ మొత్తం సర్వే చేయించి ఎవరి వారికి ఇవ్వాలని మేము ఎంఆర్ఓ గారిని కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం. లేకుంటే రేపు జరగబోయే పరిణామాలు ఇలా ఘర్షణలు దారితీసి, కొట్లాట దారితీసి ప్రాణ నష్టం జరిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి అది జరగకుండా గవర్నమెంట్ చూడాల్సిన బాధ్యత ఉంది. ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే కూడా ఏం పట్టించుకోవట్లేదు. ఇలా ధర్పల్లి విలేజ్ లో ఎక్కడ లేనటువంటి అక్రమాలు జరుగుతా ఉన్నాయి, భూ కబ్జాలు జరుగుతా ఉన్నాయి, అన్ని పట్టా కాగితాలు ఉండి కూడా ఏం చేయలేని స్థితిలో పేదవారు కొట్టుమిట్టాడుతున్నారు. కాబట్టి ఎమ్మెల్యే, స్థానిక ఎమ్మెల్యే భూపతి రెడ్డి గారు కూడా దీన్ని సర్వే చేయించి ప్రత్యేక దృష్టి పెట్టి ఆర్టీఓతో సర్వే చేయించి ఎవరి ప్లాట్ వాళ్ళకు వచ్చే విధంగా చూస్తారని మేము ఎమ్మెల్యే గారిని కూడా అడుగుతా ఉన్నాం. కాబట్టి ఇకనైనా వెంటనే ఇక్కడ స్థానిక ఎంఆర్ఓ సర్వే చేయించి ఎవరి పట్ట వారికి ఇస్తారని మేము కోరుతా ఉన్నాం.